హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు ఒక లేటెస్ట్ న్యూస్ అయితే తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఆసరా పెన్షన్స్ గురించి ఒక కొత్త న్యూస్ అయితే వచ్చింది. ఇది ఇంతకుముందు నేను ఒక వీడియో కూడా చేశాను, కాకపోతే ఇది లేటెస్ట్గా ఇంకొక న్యూస్ కూడా వచ్చిందండి ఆసరా పెన్షన్స్ గురించి. నేను డీటెయిల్స్ అన్నీ చెప్తాను, తప్పనిసరిగా వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి దయచేసి. అలా చూడడం వల్ల మీకు ఈ వీడియోలో కొన్ని డౌట్స్ అయితే రావు, మీకు క్లారిటీగా అర్థమవుతుంది వీడియోలో ఏం చెప్పాము అనేది కూడా. ఆసరా పెన్షన్స్ పెంచినవన్నీ కూడా అంటే మామూలు ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా 4000 రూపాయలు, వికలాంగులకు వచ్చేసి 6000 రూపాయలు. ఆ పెన్షన్స్ అన్నీ కూడా రేపు సంక్రాంతి పండగకి విడుదల చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఇది మేము చెప్పినదే కాదు, కొన్ని న్యూస్ పేపర్స్లో కూడా రిలీజ్ అయిందండి. కొత్త పెన్షన్లు అన్నీ కూడా సంక్రాంతి పండగకి విడుదల చేస్తున్నారని చెప్పేసి అన్ని విడుదలైతే చేశారు. కానీ ఈ సంక్రాంతి పండగ అంటే 15వ తారీఖు లోపల విడుదల చేస్తారని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. ఇంతకు ముందు కూడా చెప్పాం కదండి. అలాగనే సంక్రాంతి పండగకి అయితే పెన్షన్స్ అన్నీ కూడా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. అంతేకాదు ఈ కొత్త పథకాలన్నీ కూడా మహాలక్ష్మి పథకం 2500 కావచ్చు, మిగతా అన్ని పథకాలు కూడా రేపు ఫిబ్రవరి ఎండింగ్ కల్లా కంప్లీట్ చేసేసి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్స్ అన్నీ కూడా ఆన్లైన్ చేసేస్తున్నారండి. వెరిఫికేషన్ కూడా చాలా ఫాస్ట్గా చేయాలని కొంతమంది ఆఫీసర్ని అయితే నియమించబోతున్నారు. వెరిఫికేషన్ తొందరగా కంప్లీట్ చేసేసి 100 రోజుల లోపల పథకాలన్నీ కూడా రిలీజ్ చేయాలని చూస్తున్నారు. చాలా ఫాస్ట్గా ఉంది గవర్నమెంట్ అయితే. ఇప్పటికే కొన్ని స్కీమ్స్ అయితే స్టార్ట్ చేశారు. Mahalakshmi scheme, free bus ticket అయితే స్టార్ట్ చేశారు కదండి. అలాగనే ఇంకా మిగతా పథకాలు కూడా ఈ 100 రోజుల లోపల కంప్లీట్ చేయాలని అయితే చూస్తున్నారండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్లనే చాలామందికి వీడియో స్క్రోల్ అవుతుందండి. దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you.